ఇగో మన మైపాల్ విజేందర్ మిమ్మల్ని చూడవంటే మీరే పైకి వస్తున్నారు. జర ఇటు రండి, అందరు ఇటు రండి. ఇంకా గంట ఉన్నది మనది, ఇటు రండి.
Telangana teachers union
జర భయ్యా అందరు లోపల రావాలి, ఇటు రావాలి.
గిరి వెంకటగిరి లోపల లోపల రండి. చిత్తరంజన్ భయ్య, అందరు కృష్ణమూర్తి మీరు అందరు లోపల రండి. బయట ఎందుకున్నారు? ఉన్నాయి ఖాళీలు ఉన్నాయి, రండి.
Telangana teachers union రాష్ట్ర సంఘ పిలుపు మేరకు అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ మీస రాజమల్లయ్య గారిపై చర్యలు తీసుకోవాలని, తనను వెంటనే విధుల నుండి సస్పెండ్ చేస్తూ శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేడు ఆర్జేడీ కార్యాలయం హన్మకొండ ముందు తలపెట్టినటువంటి ధర్నా శిబిరానికి తరలి వచ్చినటువంటి తెలంగాణ టీచర్స్ యూనియన్ సంఘ నాయకులకు, కార్యకర్తలకు, ప్రాథమిక సభ్యులకు అందరికీ కూడా రాష్ట్ర సంఘ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.
జర సైలెన్స్ ఉండాలి.
సహజంగా ఒక ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయ సమస్యల కోసం ధర్నా చేస్తుంది. కానీ నేడు వింతైనటువంటి పరిస్థితి, ఒక ఉపాధ్యాయుడు తప్పు చేస్తే ఆ తప్పుల నుండి తెలుసో తెలియక తప్పు చేస్తే ఉపాధ్యాయ సంఘాలు అండగా ఉండి వారికి బాసటగా నిలుస్తాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయుడు విచ్చలవిడిగా విచక్షణ జ్ఞానము లేకుండా మరి తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను మానసికంగా వేధించడం తనకు పరిపాటి. మరి అలాంటి ఉపాధ్యాయుని పైన చర్యలు తీసుకోకుండా చూస్తున్నటువంటి వైనం విద్యాశాఖ అధికారులది. మరి ఇలాంటి సందర్భంలో ఏం చేయాలనేటువంటి ఆలోచించినప్పుడు మరి వారి ద్వారా చర్చల ద్వారా ఆర్జేడీ కార్యాలయంలో మేము ఒక ధర్నా నోటీసు మరి మార్చి 6వ తేదీ రోజున మరి మీస రాజమల్లయ్య గారి చేసినటువంటి అక్రమాలపై విచారణ పూర్తయింది. మరి నివేదిక కూడా మీకు సమర్పించడం జరిగింది. కాబట్టి ఆ విచారణ లోపల మరి పలు అంశాలు కూడా రుజువు చేసినటువంటి సందర్భం లోపల వెంటనే తనను విధుల నుండి సస్పెండ్ చేస్తూ శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ టీచర్స్ యూనియన్ రాష్ట్ర సంఘ పక్షాన వారికి విన్నవించడం జరిగింది. మరి 6 నాడు ధర్నా నోటీస్ ఇస్తే కనీసం 18 వరకు మాట వరుసకు కూడా మరి సంఘానికి ఎలాంటి చర్చలకు కూడా పిలుపును ఇవ్వకుండా మరి తాత్సారం చేసినటువంటి సందర్భం లోపట మరి ఎప్పుడైనా అధికారులతోటి సత్సంబంధాలు కొనసాగాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మరి పట్టింపులకు పోకుండా 18వ తారీఖు నాడు తలపెట్టినటువంటి ఆ ధర్నా కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా మాకు మేమే మరొక అవకాశం ఇద్దాం, చర్చలకు పిలువమని చెప్దాం, మరి సామరస్యంగా పరిష్కరించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో మరి 18వ తేదీ రోజు మళ్ళీ అన్న నరసింహస్వామి గారు, నేను మరి మరికొంతమంది మిత్రులు వచ్చి రెండోసారి కూడా మరి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా వారికి మళ్ళొకసారి కూడా మరి దీని యొక్క తీవ్రత చాలా ఉంటుంది సార్, మీరు ఇంతటితోటి ఆగిపోతుందని మీరు అనుకోకండి. మరి మచ్చలేనటువంటి ఈ కార్యాలయానికి మచ్చ తీసుకొచ్చేటువంటి పరిస్థితుల లోపల మరి ఆర్జేడీ కార్యాలయం యొక్క చేష్టలు ఉన్నాయని చెప్పి ఆ సందర్భంగా వారు గుర్తు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఎలాంటి చర్చలు లేవు. మరి ఫోన్ ద్వారా సంప్రదించినప్పుడు మరి ఏడీ గారిని మరి ఆర్జేడీ గారు 10వ తరగతి పరీక్ష డ్యూటీలో నిమగ్నమై ఉన్నారు, మీతో చర్చలకు వారికి సమయం లేదంటున్నారు, మీరు ఒక్కసారి మా కార్యాలయానికి వస్తే మరి ఆర్జేడీ గారి యొక్క అనుమతితోటి మీతోటి మరి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు భీష్మించుకొని కూర్చోలేదు మేము, సరే ఏడీ గారైనా పర్వాలేదన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు అన్న భిక్షపతి అన్న మరి నరసింహస్వామి అన్న నేను మరి కొంతమంది మిత్రులము చర్చలలో పాల్గొనడం జరిగింది. సుమారు గంట పాటు మరి వారికి అన్ని విధాలుగా మరి నచ్చ చెప్పడం అనేది జరిగింది. మేము మరి ఈ అంశాల లోపల మీరు చర్య తీసుకున్నటువంటి అవకాశం ఉంది సార్. మరి ఏ ఒక్క ఉపాధ్యాయుడు కానీ తెలుసో తెలియక చిన్న పొరపాట్లు చేస్తే వెనువెంటనే సస్పెండ్ చేస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు మరి ఇంతటి పెద్ద మొత్తం లోపల అక్రమాలకు పాల్పడి అవినీతికి పాల్పడి ఉపాధ్యాయులను మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నటువంటి మరి ఒక గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుని యొక్క చేష్టలను మీరు ఎందుకు సమర్థిస్తున్నారు సార్ అంటే మేము సమర్థించడం లేదు సార్ అని చెప్పారు. మరి సమర్థించకపోతే మీరు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆ సందర్భంగా వారికి గుర్తు చేయడం జరిగింది. మరి ఆ రోజు మరొక అవకాశం కూడా వారికి ఇచ్చాం. సార్, ఇంకొక 2 రోజుల టైం ఉంది, మరి ఈ లోపు కనుక మీరు రాజమల్లయ్య గారిని సస్పెండ్ చేస్తే మేము ఈ రోజు చేపట్టబోయే ధర్నా కార్యక్రమాన్ని విరమించుకుంటామని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా, ఈ రోజు ఉదయం వరకు కూడా మరి వారు ధర్నా మరి ఏమన్నా అవకాశం ఉందేమో అని చెప్పి మేము ఎదురు చూసాం. మరి తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఆ రోజు చెప్పాం వారికి, సార్ మీరు ధర్నా చేస్తే మీకు ఏదో రాంగ్ ఫీడ్ ఇస్తున్నట్టుంది, మరి టీటీ ధర్నా చేస్తే 10 మంది 20 మంది సార్, ఒక ఆర్జేడీ కార్యాలయం ముందు ఉపాధ్యాయునిపై చర్యలు తీసుకోవాలి, అవినీతికి పాల్పడితే అధికారులే చర్యలు తీసుకోవాలి, కానీ అలాంటి అధికారులు చర్యలు తీసుకోవడం లేదని చెప్పి ఒక ఉపాధ్యాయ సంఘము ధర్నా చేస్తుంది అంటే అది మీ ఆర్జేడీ ఆఫీసుకి అవమానకరం సార్. అందులో పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి మీరు కూడా దీన్ని ఒకసారి పునః సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్. ఇది ఒక మీకు మాయన మచ్చగా మిగిలిపోతుందని కూడా చెప్పడం జరిగింది. మరి వారితోటి ఫోన్ సంభాషణలు.